అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబుల్ ఫైవ్ సిక్స్ త్రీ ఆయన ఎందు మనసుండడం అలవాటైపోయిన వాడెవరో ఆయనను ఈశ్వరుణ్ణి చేరకుండా ఆపగలిగినది లేదు అందుకే దాని విషయంలో ఒక విచిత్రమైనటువంటి మాట చెప్తుంటారు ఆఖరికి భగవంతుని ఎందు ఐక్యమైపోయే స్థితిలో కూడా భక్తి యొక్క దార్ఢ్యం ఎలా ఉంటుందంటేటా ఇంకా భగవత్ సేవ ఎందే ప్రీతి పొంది ఉంటుందిట అయ్యో చూడండి దానికి నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే నాకు కూతురుంది కొడుకున్నాడు నా కూతుర్ని నేను ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేశాను చదివించాను దానికి పెళ్లి సంబంధాన్ని నేనే చూశాను యోగ్యమైన వరుడు మంచి కుటుంబం అని దానికి పెళ్లి చేయాలని అబ్బో చాలా కష్టపడ్డాను నేను కట్టుకున్న ఇల్లు పెద్దాపురం నాకు నాకున్నది ఆ ఇల్లు ఒక్కటే అది అమ్మేశాను ఇప్పుడు వేరే ఇల్లు కట్టుకున్నాను అనుకోండి కాకినాడలో ఆ ఇల్లు అమ్మేశాను ఆ డబ్బు పెట్టి ఎంతో బాగా పెళ్లి చేయాలని ఎంతో తాపత్రయపడి దానికి నిజంగా అంత బాగా పెళ్లి చేసి కన్యాదానం చేసేసి ఇంటికి వచ్చి బావురుమని ఇచ్చాను పూజామందిరంలో అయ్యో నా కూతురు వెళ్ళిపోతోందే తారింటికని నేనే కదా కూతురికి పెళ్లి సంబంధం చూసింది నేనే కదా అవన్నీ చేసింది మరి కూతురు వెళ్ళిపోతోందని ఏడుపు ఏమిటి అంటే ఎంత నేననుకుని ఇచ్చేస్తున్నా కూతురు నా ఇంట్లోంచి చెల్లిపోతోందని ఏడిచినట్టు భగవంతుని యొక్క భక్తిట మోక్షాన్ని కూడా ఒక స్థితిలో అమ్మో ఆయన ఎందుకు కలిసిపోవడమైనా ఆయన్ని సేవించడానికి ఇంక అవకాశం ఉంటుందా అంటుంది భక్తి యొక్క దాఢ్యం అలా ఉంటుంది దానికి సుప్రభాతంలో ఒక విచిత్రమైన శ్లోకం ఉంటుంది నేను ఇప్పుడో చదువుతుంటాను అందులో ఆ శ్లోకంలో ఒక మాట అంటారు అందులో స్వామివారిని స్వర్గాపవర్గనిరపేక్షనిజాంతరంగా కల్పా గమాకయాకులతీవేంకటాచలపతే తవ సుప్రభాతం అంటారు స్వర్గాపవర్గనిరపేక్షనిజాంతరంగా నిరీక్షమాణా స్వర్గము అపవర్గము ఉత్తమ లోక ప్రాప్తి మోక్షము ఏమిస్తున్నా కూడా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆనందాలనే విమానం చూసి అవన్నీ మా కొద్ది ఇక్కడ ఉంటామంటారు అంటే భక్తి యొక్క తాత్పర్యం అలా ఉంటుంది ఆ మనసు భజించి సేవించడానికి అలవాటు పడిపోయిన వాడు పతనం అయ్యేటట్టుగా చూడగలిగినది లోకంలో ఉంటుందా వాడికి ఆకాశం అడ్డం కాదు పాతాళం అడ్డం కాదు పైకి వెళ్ళేవాడికి పాతాళం అడ్డం ఏమిటి ఎవరికైనా పైకి ఎడుతుంటే ఆకాశం అడ్డం అవ్వాలి ఇంకోటి అడ్డం అవ్వాలి పాతాళం వండం అలా అవుతుందండి కింద పడితే పాతాళం వండం బాగా కింద పడిపోదాం అనుకున్నానండి నాకు పాతాల లోకం వడ్డొచ్చింది అనాలి ఈశ్వరుణ్ణి చేరాలనుకున్నవాడు పైకి ఎడతాడు కానీ కిందకెడతాడా అంటే ఒకవేళ ఓ తప్పు చేసి కిందకి వెళ్ళిపోయినా ఈశ్వరుడు వాడిని ఏం బాధ పెట్టడు వాడిని మళ్ళీ పైకెత్తే పూచి ఆయనే తీసుకుని పైకెత్తుతాడు అందుకని పాతాళం వండడం అవుదు కింద పడ్డా కూడా వాడికి అంత కింద పడ్డా అంత పైకెక్కుతాడు దానికి ఉందా అంటే ఉంది ఉదాహరణ బలిచక్రవర్తే ఉన్నాడు అంత ఇంద్రుణ్ణి గెలుద్దామనుకున్నవాడు గెలవలేక గురువుగారిని శుక్రాచార్యుల వారిని పట్టుకుని విశ్వజి త్యాగం చేసి అగ్నిహోత్రంలోంచి బంగారు రథం గుర్రాలు గొప్ప గొడుగు అక్షయబాణ తుణీరాలు ధనస్సు అన్నీ పొంది ఇంద్రుణ్ణి ఓడించి అంత గొప్పవాడైతే ఇంద్రుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళాడు ఆయన గురువుగారు శుక్రాచారుల వారిని ఆశ్రయించాడు నేను మా గురువు గారు మీ దగ్గరికి వచ్చాను నేను ఎలా ఓడించాలి బలిచక్రవర్తిని అడిగాడు నేనా శుక్రుడా వదిలేయి గురువుల అనుగ్రహం పొందిన వాణ్ణి పాడు చేయగలిగిన వాడు ఉండడు బలమునవానికి వృద్ధి వచ్చే గురువుగారి మాటల వల్ల వృద్ధిలోకి వచ్చాడు వారి పాటింపక మీద వాడిచేడును ఒకనాడు గురువుగారి మాట విండవు అప్పుడు పాడైపోతాడు వరకు నువ్వు ఎదురు చూడంతే గురువుగారి మాట వినకుండా ఎప్పుడు ఉంటాడో అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉండు అన్నాడు గురువుగారి మాట వినకుండా చేయగలిగిన వాడు ఎవరు ఆ తెలివితేటలు ఒక్క విష్ణువే అందుకే ఆయన వామనమూర్తిగా వచ్చాడు వచ్చి మూడు అడుగులు జాలన్నాడు మూడు అడుగులు ఏమిట్రా పాపం నువ్వు నేను మహారాజుని నువ్వు ఏమైనా అడుగు గొడుగు ఆఖరికి నీకు నేను ఏవైనా పెద్ద పెద్దవిస్తాను తప్ప ఇది ఎక్కడికి ప్రారంధం నువ్వేమో మూడు అడుగులు నేల ఇమ్మంటా ఏమిటి మూడడుగులు నేల అడక్కు అడుగు ఇంకేమన్నా అడుగని పాపం అడిగాడు వర చలములు మాడలు పలములు వన్యములు గోవులు హరులు రత్నములు రథములో విభాన్నము కన్యలో కరులో కాంచనము నికేతనములో భూములో ధరణీఖండమో కాక ఏమడిగేదో ధాత్రీశ్వరేంద్రోత్తమ ఏం కావాలో అడుగు అన్నాడు అబ్బే బా ఒంటివాడ నాకు ఒకటి రెండు అడుగుల మేర ఇమ్ము సొమ్ము మేరయొల్ల కోర్కె తీర బ్రహ్మ కూకటి ముట్టెద దాన కూతుక సాంద్ర దానవేంద్ర నేను ఒంటివాణ్ణి నాకు ఒకటి రెండు మూడు అడుగులు ఇవన్నాడు రెండు అడుగులతో భూమి ఆకాశాలు కొలిసి ఓ అడుగు బలిచక్రవర్తి తల మీద పెడతాడు ఒకటి రెండు అన్నాడు మూడు అడుగులు అనలేదు ఇమ్మన్నాడు ఇస్తానన్నాడు ఇస్తానంటే శుక్రాచార్యులు వారు పరిగెత్తుకు వచ్చారు గురే నాయన వచ్చినవాడు విష్ణువురా ఇవ్వకు ఇవ్వకు పాడైపోతా అన్నారు విష్ణు అయితే మాత్రం నాకు పట్టిన గొప్పతనం ఎవరికి పట్టింది ఆదిం శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీ అంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదం చెందు కరంబు క్రిందకుట ఆపై నా కరంబుంటే కాదే రజ్జము గిజ్జము సతతమే కాయంబు నా పాయమే అందరికీ అన్ని ఇచ్చే లక్ష్మీపతి లక్ష్మీదేవి ఒంటి మీద చెయ్యేస్తే ఆవిడ అబ్బాని పొంగిపోయేటటువంటి చెయ్యి కిందవడమా పైన నేను చెయ్యి పెట్టి ఇవ్వడమా ఇది చాలు పోతే పోని అన్నాడు గురువుగారి మాట తిరస్కరించాడు పోయింది రాజ్యాంత మూడో అడుగు ఎక్కన పెట్టను నా సునృతంబుగా నిడవదు నా జిహ బొంకజాల నాకు బొంకు లేదు నీ తృతీయ పదము నా శిరమున నిలబు చేసి పెట్టు ఈశ్వరా అన్నాడు నేను అబద్ధమాండాయా మూడో అడుగు ఇక్కడ పెట్టేయన్నాడు పాతాళానికి తోకేశాడు అంటే పడిపోయాడా ఏదైనా పోగొట్టుకున్నాడు కానీ మాట తప్పకుండా భక్తితో అలాగే నిలబడ్డాడు ఆ భక్తికి ఆయన ఏం చేశాడు తాత్కాలికంగా నువ్వు అలా ఉంటావు కానీ సావర్ణిమనువువేళ్లకు దేవేంద్రుడుండకు నితడు దేవతలకు దుర్భాసితమకు నాటు నాచోటికి రావింతును అందు మీద రక్షింతు దయన్ నేను సావర్ణి మను వేళకి ఇతన్ని నేను దేవేంద్రుణ్ణి చేస్తాను ఎవరు ఇతన్ని ఏం చేయరు ఇతను పాతాళంలో ఉన్నా నా సుదర్శన చక్రం కాపాడుతుంది ఉండవు ఇతన్ని ఎవ్వరూ ధిక్కరించడానికి వీలు లేదు ఇతను దేవేంద్ర పద అయిపోయిన తర్వాత చూడ్డానికి కూడా వీలు కాని వైకుంఠానికి తన్ని పిలిపించి నా ఎందు ఐక్యం చేసుకుంటానని వరం ఇచ్చాడు పాతాళానికి పోతే మాత్రం ఏమైనా అడ్డమైందా మళ్ళీ ఎగిరి ఎంత దూరం వెళ్ళాడు ఏ స్థాయికి వెళ్ళాడు భగవంతుని ఎందు భక్తి నిలబడినది నిజమైతే నిన్ను అడ్డగలిగినది లేదు అటువంటి వాడికి కైలాసమే కనపడినా బ్రహ్మలోకమే కనపడినా త్రోవలో వెళ్ళిపోతున్నప్పుడు ఒక వ్యక్తి దాహం తీర్చుకోవడానికి ఆగి ఒక్కసారి చలివేంద్రంలో నీళ్లు తాగి వెళ్ళిపోయినట్టు ఆగి చూసి వెళ్ళిపోయే లోకాలే తప్ప అబ్బాయి బాగున్నాయని వాడు ఆగిపోయాడు అవే బ్రహ్మలోకం కైలాసాదులు కూడా ఆయనకి త్రోవలోకి వచ్చినా అమరావతి వచ్చినా స్వర్గమే వచ్చినా ఆయన ఆగడం ఎందుకంటే ఆయన దృష్టి అంతా ఎప్పుడు భగవంతుని ఎందు రమిస్తూ ఉంటుంది ఆయన ఎందే కలుస్తాడు దానికి కావలసినది సద్గురు బోధ అంటారు చెప్పకుండా చెప్పడం అన్యాపదేశోపదేశము అని పైకి చెప్పకుండా చెప్పడం నేర్చుకోవలసినది ఏమిటంటే ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరించగలిగినటువంటి మనసుని నీలో నువ్వే పెంపొందించుకో ఉద్ధరీణ ఆత్మానాత్మానం ఆత్మానవసాదయేత్ ఆత్మైవరాత్మన బంధువు ఆత్మైవ నిపురాత్మన నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి నీ కాకలిస్తే నువ్వు అన్నం తినాలి నీకు నిద్ర వస్తే నువ్వు నిద్రపోవాలి నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి నీకు నువ్వే మిత్రుడు నీకు నువ్వే శత్రువు నీ మనసు లౌకిక విషయముల ఎందు మాత్రమే అనురక్తమైతే నిన్ను బాగు చేయగలిగిన వాడు ఎవరూ ఉండడు నీ మనసు భగవంతుని ఎందు రమించడం అలవాటైతే నిన్ను ఎవ్వరూ ఉద్ధరించక్కర్లేదు అది నీ అంత నువ్వుగా ఆ భక్తికి ముహూర్తాలు ఉండవు వచ్చే ఏకాదశి నుంచి భక్తిగా ఉంటారండి అంటే అది ఆయన శంకుస్థాపన గృహప్రవేశ భక్తిగా ఉండడం అన్నది మనసులో భగవంతుని యొక్క చింతన చేత వస్తుంది బా ఎంతటి మహోపకారి ఎంతటి మహోపకారి అన్న భావన అది కలిగితే ఆయన ఆరాధన ఎందు లౌల్యము కలుగుతుంది ఎప్పుడిప్పుడు ఆరాధిస్తానా ఎప్పుడు కాళ్ళు కడుగుతానా ఎప్పుడు ఇస్తానా ఎప్పుడు ఆచమనీయమిస్తానా అని మనస్సు కొట్టుకుపోతుంది అర్చ లౌల్య సంతం చంద్రమౌళి పౌనఃపుణ్యం విష్ణునాం చపాఠ ఏకం చా సౌ బోధతే దేవతానాం అంటారు మహాస్వామి వారి గురించి అటువంటి స్థితి కలుగుతుంది కాబట్టి అటువంటి వాడికి ప్రతిబంధకమీది ఆపగలిగినది ఇది అది నేర్చుకో అని చెప్పడం అన్యాపదేశం ఉపదేశం అంత గొప్ప కీర్తన పరమ భాగవతోత్తములై భగవంతుణ్ణి చేసిన స్థుతి పాఠాలలో కూడా ఇటువంటివి పద్యాలు శ్లోకాలు కనపడుతుంటాయి ఈ కీర్తనకి సంబంధించినంతవరకు ఎదురుగుండా ఉన్నటువంటి వెంకటేశ్వరుణ్ణి తిరుమలలో విరాజమానుడైన వెంకటేశ్వర స్వామి వారి ఎదుట నిలబడి అది కేవలం ప్రతిమ అన్న భావన కాకుండా ఆయన వెంకటేశ్వరుడే ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అన్న భావనతో అన్నమాచార్యుల వారు మాట్లాడుతున్నటువంటి కీర్తన అంటే యద్భావం తద్భవతి అసలు ముందు మనం ఆరాధన చేసే మూర్తి అది విగ్రహం కాదు అది పరమాత్మ అన్న భావన మనకుంటే పరమాత్మగానే ప్రతిస్పందిస్తాడు వెంకటేశ్వరుణ్ణి దర్శించినటువంటి అన్నమాచార్యుల వారు ఆయన సాక్షాత్ శ్రీ మహావిష్ణువే అన్న ఉద్దేశ్యంతో ఆయనతో మాట్లాడుతున్న కీర్తన అందుకే నేను నువ్వు నన్ను చూచి నువ్వు అన్న మాటలతో ఆయనతో మాట్లాడుతున్న సంబోధనతో ప్రారంభమైంది అందులో అంటారు నన్ను చూచి హరి నువ్వు నవ్వకుండేవా నన్ను చూసి నువ్వు నవ్వకుండా ఉండలేవు నాకు అర్థమైంది అయితే నవ్వడం అనేటటువంటి మాటలో పరిహాసం చేయడం ఒక ఎత్తు అంటే నువ్వు చేసేది తప్పు నువ్వు చేసేది సరైన పని కాదు అయోగ్యమైనది అనౌచిత్యమైనది అన్నప్పుడు పరిహాసాస్పదంగా ఆయన నవ్వడం వేరు వెంకటేశ్వరుడి నవ్వు శుచిస్మిత రామాయణంలో అంటారే కృత్వ ప్రచువాచ శుచిస్మిత అంటారు ఒక కన్నతల్లి పసిబిడ్డడి యొక్క అమాయకత్వానికి ఎంత శుద్ధమైన నవ్వు నవ్వుతుందో ఎంత పవిత్రమైన నవ్వు నవ్వుతుందో భగవంతుని యొక్క నవ్వు అంత పవిత్రంగా ఉంటుంది మనం చేసే అమాయకపు పనులు చూసి తల్లి ఏదో వేడిగా ఉన్నటువంటి పాయస పాత్ర అక్కడ ఉంటే పిల్లవాడు వెళ్ళి నేను తినేస్తాను నేను తినేస్తానని పాయస పాత్రలో చెయ్యి పెట్టబోతే నువ్వు తినలేవురా అది చాలా వేడిగా ఉంది నేను చల్లారి పెట్టి పెడతానని చెప్పి ఎంతో ప్రేమగా నవ్వు నవ్వి వాడిని దూరంగా పెట్టి ఉప్పు ఉప్పుని ఊది చిన్న చిన్న ముద్దలు వాడి నోట్లో ఎంత ప్రేమతో తినిపిస్తుందో అంత ప్రేమతో నవ్వుతాట భగవంతుడు అందుకని భగవంతుని యొక్క నవ్వు సుచిస్మిత అందహాసం చిన్న నవ్వు నవ్వుతాడు అని అందుకని మూకశంకర్లు మందస్మిత శతకం చేశారు నూరు శ్లోకములు ఆయన నవ్వు మీద చేశారు అమ్మవారి నవ్వు మీద అటువంటి భగవంతుడు దేనికి నవ్వుతున్నాడు అన్నమాచార్యుల వారిని చూసి అంటే ఆయన నేను ఈ మార్గం పట్టుకున్నాను కాబట్టి నేను ధరిస్తాను అని అనుకుంటున్న వాళ్ళని చూసి నవ్వుతాట్ట ఎందుకని అంటే ఏ మార్గం మీరు పట్టుకున్నా అది ఎక్కడ వరకు తీసుకెళ్ళగలదు అంటే భగవంతుడు ఉన్న చోటుకి తీసుకెళ్ళగలదు భగవద్ దర్శనం చేయించలేదు మీకు అదేదో నేను గొప్ప కోసం చెప్పట్లేదు ఉదాహరణ మీకు బాగా పట్టుకోవడానికి చెప్తున్నాను మీకు నన్ను చూడాలి అని అనిపించింది అనుకోండి ఆయన ఎక్కడ ఉంటారండి అని అడుగుతారు ఏదో ఫలానా చోట ఉంటారండి అని చెప్పారనుకోండి మీరు అక్కడికి రాగలరు కానీ తలుపు తీసి మా అబ్బాయి ఇవాళ ఆయన ఎవరిని చూడాలనుకోవట్లేదండి ఆయన ఏదో చదువుకుంటున్నారు నేను ఎవరిని చూడనని చెప్పారు అన్నారనుకోండి మీరు చూడగలరా నన్ను సాధ్యం కాదు కానీ ఎవర్రా అని నేను అడిగాననుకోండి వాడు వచ్చి నాకు ఏదో చెప్పాడు అనుకోండి సరే ఉండు ఐదు నిమిషాలు చూసొస్తాను అని నేను వచ్చాను అనుకోండి నేను మిమ్మల్ని చూడాలని వస్తే మీరు నన్ను చూడగలరు తప్ప మీరు చూడాలని వస్తే నా చేత మీరు చూడబడలేరు మీరు నన్ను చూడలేరు మీరు నన్ను చూడడం మీ చేతిలో లేదు నా చేతిలో ఉంది ఇంత చిన్న విషయమే అలా ఉంటే భగవద్ దర్శనం భగవద్ అనుభవం మనం పట్టుకున్న మార్గం వల్ల ఫలితంగా వస్తుంది అదేనా కర్మ కర్మ అయితే ఈ కర్మ చేస్తే ఈ ఫలితం వస్తుంది అని చెప్పచ్చు అబ్బాయి నువ్వు ఈ పొలాన్ని దున్నవయా విత్తనాలు వెయ్యి ఇలా నీరు పెట్టు మొక్కలు వస్తాయి అని చెప్పచ్చు భగవన్ మార్గంలో నీవు ఈ మార్గాన్ని పట్టుకో పట్టుకుంటే నీకు తప్పకుండా భగవద్ దర్శనం అయిపోతుంది మోక్షం పొందగలవు అనుకుంటే అందులో ఎప్పుడూ రెండు అంగుళాలు తక్కువ వస్తుంది నేను చేస్తున్నాను కర్తృత్వం దాని చేత ఈ ఫలితం వస్తుంది ఒక ఆశ ఈ రెండు మనసులో ఉండి పాటించిన ఏ పద్ధతి కూడా భగవంతుణ్ణి పూర్తిగా చేరనివ్వదు అదే భాగవతంలో ఉలుకల బంధనం యశోద ఎంత ప్రయత్నించి కృష్ణుడి బొజ్జ కట్టేద్దామని తజ్జనని లోగిటం గల రజ్జు పరంపరల దేవంగా ఆ బొజ్జ తిరిగి రాదయ్యే జగజ్జాలములున్న బొజ్జ కట్టందరమే ఇన్ని తాళ్ళు వచ్చి ముళ్ళేసి చుట్టూ తిప్పినా అంగుళాలు తక్కువ వస్తూనే ఉంది ఏమిటి రెండంగుళాలే తక్కువ వస్తుంది ఇన్ని తాళ్ళు ముడేసి పొట్ట చుట్టూ తిప్పినా పొట్టకి తక్కువ అవ్వకూడదు కదా ఇన్ని తాళ్ళు కలిపి ముడేసినా రెండంగుళాలే తక్కువ అన్న ఆలోచన ఆవిడికి రాలేదు ఆవిడ మరిచిపోయింది ఆవిడ ఇందులో నిమగ్నమైపోయిందంటే ఆయన్ని అంతే అప్పుడు ఆయన కట్టబడ్డాడు మీరు జాగ్రత్తగా తెలుసుకోవాలి ఆవిడ కట్టలేదు అందుకే వడల చెమటల గయ నొత్తరీయముజార తురుముకున్న వీరులు జారిరాల కట్టరాని తనను కట్టెదనని చింత కట్టుకున్న తల్లి కరుణ చూచి చిక్కడు శ్రీ చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతి తడు చిక్కెనతడు తల్లి చేతన్ రోలన్ ఆయన వేదమంతరాలకి దొరకడు ఆయన లక్ష్మీదేవి కౌగిటికి దొరకడు ఆయన సనక సనందనాథుల మనస్సులో ఎందుకు దొరకడు కానీ ఆయన దొరికిపోయాడు యశోదకి ఎందుకు దొరికిపోయాడు అంటే ఆమె ఏందుకు చేస్తోందన్నది ఆమె మరిచిపోయింది మరిచిపోయి ఆయన ఎందు ఆయనది కట్టడం అన్న దాంట్లో రెండు అంగుళాలు తక్కువ వచ్చాయన్నది ఆవిడ మరిచిపోయినప్పుడు కట్టబడ్డాడు నేను ఇది చేస్తున్నాను ఈ మార్గం పట్టుకున్నాను దీనివలన ఇది కలుగుతుందని నువ్వు మరిచిపోయి ఆనందంతో అది చేసినప్పుడు ఆయన నీ చేత బంధింపబడతాడు అదే మహాభారతంలో సహదేవుడు కట్టడం అదే భాగవతంలో యశోద కట్టడం అది లేనప్పుడు నేను ఒకటి పట్టుకుని ఇదిగో ఇది చేసుకొచ్చేస్తున్నాను కాబట్టి నీ దగ్గరికి వచ్చేస్తున్నాను నువ్వు నాకు వశిపడిపోతావంటే నేను గొప్ప ఆయన గొప్ప అప్పుడు దానికి ఒక పాఠ్య ప్రణాళిక ఉంది ఇలా చేసేస్తే ఆయన దొరికిపోతాడు అలా ఎక్కడుంది స్వామి అలా ఉందా అని చెప్పడానికి మనసుకు గోచరమా మాటలకు గోచరమా మనసుకి నువ్వు దొరికిపోతావా ఎలా దొరికిపోతావు పటకార అంటారు లోకంలో పటకార అంటే కింద మరుగుపాల గిన్నె ఉంటుంది పైన నా చేత్తో పట్టుకుంటాను పట్టుకుంటే పటకార ఏం చేస్తుంది మరుగుపాల గిన్నెని పట్టుకుంటుంది నేను గట్టిగా పట్టుకుని పక్కన దింపేస్తాను మరుగుపాల గిన్నెని ఆ మరుగుపాల గిన్నెని పట్టుకున్న పటకార నేనే పట్టుకుంటున్నాను మరుగుపాలని అనుకుంది అనుకోండి నేను పైన పట్టుకోవడం మనిషి అని అనుకోండి పట్టుకోగలదా నేను పట్టుకుంటే పట్టుకుంటుంది కాబట్టి దాని పేరు పటకారని పేరు ఈశ్వరుడి యొక్క చైతన్యము పడితే మనసు పనిచేస్తుంది అసలు ఈశ్వరు చైతన్యం పడకుండా మనసు ఎలా పనిచేస్తుంది సంకల్ప వికల్ప వికల్పములు ఎక్కడి నుంచి వస్తాయి నానాఛిద్రఘటోధరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యశ్యు చక్షురాదికరణ ద్వారా బహిస్పందతే జానామీతి తమైవ భాంతమనుభాచ్యే తత్సమస్తం జగత్ తస్మై శ్రీగురుమూర్తయి నవ ఇదం శ్రీ దక్షిణామూర్తయి అంటారు దక్షిణామూర్తి అష్టకంలో మనసు మాత్రం ఆయన ప్రభావం వాక్కు ఆయన ఇచ్చినది నేను ఇప్పుడు దీనికి ఇలా వ్యాఖ్యానం చేయాలంటే నేను ఎన్ని రోజులు చదువుకురా దాన్ని ఇక్కడ ఉన్న సమయాన్ని బట్టి ఏదో చెప్పాలంతే నాకేదో భావన వచ్చిందనుకోండి ఆ భావన నాలో కదిలినప్పుడు మూలాధార చక్రం దగ్గర నుంచి పైకొచ్చిన గాలి బ్రహ్మరంధ్రం దగ్గరికి వెడితే నువ్వు అట్లా నిర్గమించకూడదు సమయం రాలేదని వెనక్కి తోసేస్తే నోటిలోకొచ్చి నిలబడిన వాయువుని నాలుక కదిలి నొక్కితే సొట్టలు పడి గాలి అక్షరములై నా నోట్లోంచి బయటకు వస్తున్నప్పుడు అక్షరములు పదములై పదములు వాక్యములై నా భావనని పట్టుకుని ఆకాశగతమై వచ్చి మీ చెవులలోంచి లోపలికి వెడితే నా భావాలు మీ భావాలు అవుతున్నాయి సభాభ్యస్ సభాపతి భో నభో నభో అది చేస్తున్నవాడెవరు నేను మాట్లాడుతున్నానంటే అర్థం ఎక్కడుంది దానికి ఇది నేను వెళ్ళిపోయిన తర్వాత నేనే చెప్పాను వ్యాఖ్యానం అంటే ఇది అది చెప్పింది నేను చెప్పింది అది చెప్పింది ఇది నాకు మైకు నేను ఆయనకి మైకు లోపలుండి ఆయన చెప్తే నేను మైకు తప్ప నేను చెప్పడం ఏంటి అది వాళ్ళు నేనన్న మాట అనలేదు పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నీ పలికిన భవహరమవునట పలికెద వీరుండు పలు కథనేలా నా స్వాతంత్రం ఎందుకు ఆయన ఇది పలికిస్తే అది పలుకుతాడు తప్ప నేనన్నది ఏం లేదన్నారు గారు ఏటి అంత భాగవతాన్ని ఆంధ్రీకరించిన మహానుభవుడు కాబట్టి దీనికి ఇది మార్గం అన్నది ఎక్కడుంది అసలు ఈ మాటల చేత ఆయన వశపడిపోతాడు నేను ఇన్ని ప్రవచనాలు చేశాను కాబట్టి నేను ఖచ్చితంగా భగవంతుణ్ణి చేరిపోతాను అని ఎట్లా చెప్తావు ఆయన అనుగ్రహం నీ చేత మాట్లాడించింది నీవు మాట్లాడడంలో నిన్ను నువ్వు మరిచిపోతే మాట్లాడడం నీ నిప్పి మరిచిపోవడానికి నీ బాధ మరిచిపోవడానికి కూడా కారణమైపోతాయి నిజంగా నీకు ఏదో నిప్పిగా ఉంది అయినా మాట్లాడడంలో నువ్వు ఆ నొప్పి మరిచిపోతున్నావు అంటే అన్నీ మరిచిపోవడానికి నీకున్నది సాధనం అయిపోతాయి అప్పుడు ఈశ్వరుడు వశపడతాడు తప్ప ఇది నాకు మార్గము దీనికి ఇది ప్రయోజనము అని అనుకున్నంతకాలం నువ్వు వశపడతావా స్వామి అంత అమాయకుడిగా అది సాధ్యమా అంటే ఆ మై మరుపు రావాలి అందుకే మీరు చూడండి తన్మయుడైపోయాడండి అంటారు తన్మయుడైపోయాడండి అన్న మాటకు అర్థమేమిటి తత్తి ఎందు మయమైపోయాడు ఎవడే మరి దొంగ మీ జేబులోంచి డబ్బులు తీసేస్తుంటే మీకు తెలియలేదా అన్నారు అనుకోండి ఆ శోభారాజు గారు కీర్తన పాడుతున్నారండి దాంట్లో తన్మయం అయిపోయానంటాడు అంటే మనసంతా ఆవిడ కీర్తన ఎందు మగ్నం అయిపోయింది దొంగ జేబులో పెట్టడం కానీ డబ్బులు తీయడం కానీ తెలియలేదు చర్మానికి స్పర్శ ఉండదా ఉంది కానీ ఎందుకు తెలుసుకోలేకపోయింది అంటే మనసు పాట ఎందు అయిపోయింది అలా నువ్వు ఏది చేస్తున్నావో దాని ద్వారా నువ్వు తన్మయం అయిపోతే అప్పుడు ఈశ్వరుడు వశపడదు తప్ప ఇది నేను ఇంత బాగా చేస్తున్నానని నువ్వు నీకు పొగుడుకోవడం అలవాటైపోతే ఇది నేనే అనుకుంటే నువ్వు బాగా చేసుకుంటున్నావు కదరా చేసుకో అంటాడు అది తన్మయానికి కారణమై అందుకే చిట్ట చివరికి ఏదైనా ఎక్కడికి వెళ్ళాలి అంటే మౌనమునందు పరివశించాలి చిట్ట చివరికి సంగీతము నాదమునందు శబ్దం ఎక్కడ పుడుతోందో అక్కడ లయం అయిపోతుంది నాదతను మనిషం శంకరం అంటారు త్యాగరాజస్వామి అందుకే ఆ నాదము శంకర శరీరము దాని ఎందు అవ్వాలి ఇక్కడ ఉన్నారు కదా మంజు భార్గవి గారు శంకరాభరణంలో ఆయన ఉరుమే ఉరుములు మిరిశీ మెరుపుల చిరుచిరునవ్వులు కాబోలు ఆ సరిసరి నటనలు కాబోలు అని పరవశాన శిరసు గంగా గంగా శివగంగా నాగానలహరి నువ్వు మునుగంగా అని పరమ పరవశించిన పరమశివుడు తల కిందకి జింపి చూస్తేట గంగ కింద పడి ఈయన తెరిసిపోయేట ఈయన గానలహరిలో ఆయన మురిగిపోయేట అప్పుడు ఒక్క క్షణం ఆగిపోయాడు అనుకోండి అప్పుడు నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే అది నాదమునందు ఉపాసన మౌనమునందు వెళ్ళిపోవాలి శ్రీశైల శరుంగకు హరీషు కథోపలప్స్యే గాత్రం మలతాహ పరివేష్టయంతి కర్ణీ యదాహ విరచయంతి కగాశ్చ నీడాస్ అప్పుడు వీడు కదలడు అని నమ్మకం వచ్చి తీగలు చుట్టుకుంటాయి వీడు కదలడు అని నమ్మకం వచ్చి పక్షి చెవుల్లో పుల్లలు పెట్టి గూడు పెడుతుంది వీడు కదలడు అని నమ్మి పక్షులు వాసం చేసి గుడ్లు పెట్టి పొదిగి అరుస్తాయి అయినా కదలడు ఎందుకనంటే తమ్మయుడయి ఉన్నాడు అది సమాధి స్థితి ఆ స్థితికి వెళ్ళినవాడు అనుభవిస్తున్నాడు ఈశ్వరుణ్ణి వాడు జీవన్ముక్తుడవుతున్నాడు వాడి శరీరము పడిపోయినప్పుడు విదేహ మోక్షాన్ని పొందాడు శరీరం పోయింది ఇంకా అంతటా పరివ్యాత్మైన ఆత్మ అయ్యాడు ఆ తన్మయావస్థ పొందడానికి ఇది సోపానము కావాలి తప్ప ఇది నాకున్న ప్రజ్ఞని నాకు నేను పది మాట్లు కారణమైనంత కారణమైనంతకాలము ఈశ్వర నిన్ను చేరడానికి ఎట్లా హేతు అవుతుంది నువ్వు నవ్వవా నన్ను చూసి హయ్యప్పించాడా అని అమాయకుడైన బిడ్డను చూసి తల్లి నవ్వినట్టు నవ్వుతాడు అయితే ఏ తల్లి నవ్విందో ఆ తల్లే పాయసం పడితే నవ్విన పరమాత్మ ఏం చేస్తాడు తద్ దోషాన్ని దిద్దుతాడు ఇది నీ ఎందు పోవడానికి నేను దిద్దుతానంటాడు అందుకని గురు రూపంలో ఆయనే వచ్చి దీన్ని నువ్వు ఇట్లా వాడుకో ఇది నీకు దీనికి కారణం కావాలి అని ఆ తన్మయావస్థని కల్పిస్తాడు అది భగవంతుణ్ణి చేరడానికి కారణమవుతుంది అందుకని చరణాల్లో అంటున్నారు ఇది ఈశ్వరుడు ఉన్న చోటని నేను ఎట్లా తెలుసుకోగలను అంతటా ఉన్నాడు ఇందుగలడు లేడని సందేహములతో చక్రి సర్వోపగతుండి ఎందెందుకు వెతికి చూచిన కలడు దానవగ్రని వింటే ఇక్కడ ఉన్నవాడిని అయితే చూడగలను అంతటా ఉన్నాడంటే ఎలా చూస్తాను ఆ జ్ఞానం కలగాలి ఆ జ్ఞానం ఎవరివ్వాలి ఆయన ఇవ్వాలి కాబట్టి ఉన్న చోటెరుగుదునా ఓయి అంటే పలికేవా అతిశయం మనసులో ఉండిపోతే ఓయి అని పిలిస్తే నువ్వు పలుకుతావా సాధ్యమా నేనేమైనా ఒక గదిలోంచి ఒక గదిలోకి వెళ్ళిపోయినట్టు నీ దగ్గరికి పరమపదానికి వచ్చి వెళ్ళిపోగలిగినంత సమర్థున్నా నా వల్ల సాధ్యం అవుతుందా ఇంత పారవశ్యం ఉండి ఇంత గొప్పగా విష్ణు సంకీర్తన చేయగలిగినటువంటి మహాజ్ఞాని భక్తి వైరాగ్యము కలిగినటువంటి వారు తన మీద పెట్టుకుని నన్ను చూసి నువ్వు నవ్వవా అని పాడడంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే వీరిని చూసి నువ్వు నవ్వవా అని రాశారనుకోండి అతిశయం అవుతుంది అందుకని నిజానికి ఆ హేయ గుణములు లేకపోయినా తన ఎందు ఆరోపించుకోవడం పరమ భక్తికి తార్కాణం అది భక్తి యొక్క చరమ స్థితి భక్తిలో ఏమవుతుందంటే ఆ అపార వినయం వస్తుంది నేనెంతటి వాణ్ణి నా ఎందు ఏది ఉన్నది ఈశ్వర విభూతి తప్ప యద్ విభూతి మత్సత్వం శ్రీమద్ వా త దేవావగత్యస్వం మమ తేజోంశ సంభవం నా ఎందు ఏ తేజస్సున్నా అది ఈశ్వరుడి అనుగ్రహం ఆయన తేజస్సు తప్ప నాది కాదు ఆయన ఉపసంహారం చేస్తే ఎంతసేపు ఆయన అనుగ్రహించాడు కాబట్టి నడుస్తోంది అన్న వినయం ఎక్కడుంటుందో అక్కడ అనుగ్రహం ఉంటుంది అందుకే మీరు చూడండి మహాత్ములైన వారెవ్వరు ఈ వినయం తప్పరు అంతటి మహానుభావుడి శంకరాచార్యుల వారు పశుమాం సర్వజ్ఞ ప్రధిత కృపయా పాలయ విభో అన్నారు నేను పశువుని నువ్వు పశుపతివి అన్నారు అవినయమపనయ విష్ణోహో అన్నారు షప్పదీ స్తోత్రంలో నాకు అవినయాన్ని తీసి వినయాన్ని కటాక్షించు స్వామి అన్నారు భాగవతోత్తముల యొక్క గొప్ప గుణం ఏమిటంటే ఎప్పుడు వారు ఇది నాది అన్న భావన పొందరు వారికి అన్నింటికన్నా చదవడానికి భయమైంది ఏమైనా ఉంటే ఏంటంటే సన్మానపత్రం ఎందుకంటే అది చదువుకుంటే నేను ఇంత వాణ్ణని మన అభిప్రాయాలు ఏర్పడిపోతాయేమో అని భయపడి కనపడకుండా దాచేది ఏదైనా ఉంటే సన్మానపత్రమే తప్ప ఇది నా ఎందు ఉన్న విభూతి నా గొప్ప అని అనుకుంటే దూరం జరగడం అవలా అది ఆయన నన్ను లాక్కోవడానికి కట్టుకున్న తాడు ఆయన తాడు కట్టి నన్ను లాక్కుంటున్నాడు అంటే రాగస్వరూప పాశాఢ్య ఈ రాగము తీసి ఆవిడ భక్తి పాశం వేసి తన దగ్గరికి లాక్కుంటాను నాకేముంది ఏమి లేదు నేనేం పెద్ద చదువుకోలేదు మహావిద్వాంసు గాను సమస్త శాస్త్రములు తెలిసిన్నవాణ్ణి గాను అయినా వీడు ఎలా తరించాలి అందుకని వీడికి ఏదో నాలుగు మాటలు మాట్లాడడం అన్న లక్షణాన్ని ఇస్తే తగుదునమ్మా అని బయలుదేరుతాడు ఏదో గంటన్నర మాట్లాడతాడు ఇది అడ్డు పెట్టి నా దగ్గరికి లాక్కుంటానని ఆయనే ఆ పాశం వేసి తన దగ్గరికి లాక్కుంటున్నాడు ఇదంతా నాది అంటే నేను మాట్లాడకపోతే ఈ మైకెంతో ఆయన మాట్లాడకపోతే నేను అంతే అది తెలుసుకుంటే చాలు ఆ వినయాన్ని ప్రతిపాదించి ఈశ్వరుణ్ణి చేరడానికి మార్గములు కావు ఏ మార్గము పట్టినా ఆ మార్గము ద్వారా నువ్వు కాదు కర్తృత్వంతో చేరేది ప్రీతి పొంది ఈశ్వరుడు ఆపుకోవాలి ప్రీతి పొంది ఈశ్వరుడు కలుపుకోవాలని గుర్తుపెట్టుకో వినయాన్ని నిలబెట్టుకో అది తాత్పర్యం కీర్తనకి చాలు ఏక శబ్ద సమ్య జ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుర్భవతి ఒక్క మాట